గులాబీ ఇలాకాలో Congress పార్టీ పాగవేయడానికి పావులు కదుపుతోంది. సిద్దిపేట జిల్లా గజ్వేల్ కాన్స్టిట్యున్సీ, ఈ కాన్స్టిట్యున్సీలో నుంచే KCR ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి సీఎం అయ్యారు. 2014, 2018, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో గజ్వేల్ నుంచి వరుసగా 3 సార్లు గెలిచి రికార్డు క్రియేట్ చేశారు. అంతకుముందు 2004లో మాజీ మంత్రి గీతారెడ్డి, 2009లో తూంకుంట నరసారెడ్డి Congress నుంచి ఎమ్మెల్యేలకు గెలిచారు. అయితే గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా KCR గెలిచిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడకపోవడంతో గజ్వేల్లో రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో గజ్వేల్లో బీఆర్ఎస్ నుంచి KCR, బీజేపీ నుంచి ఈటెల రాజేందర్, Congress పార్టీ నుంచి నర్సారెడ్డి పోటీ చేయగా Congress మూడో స్థానానికి పరిమితమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ అధికారంలోకి రావడంతో బీఆర్ఎస్, బీజేపీల నుంచి Congress లోకి వలసలు పెరిగాయి. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో Congress రెండో స్థానంలో నిలిచింది. లోక్సభ ఎన్నికల తర్వాత KCR తన కంచుకోటగా మలుచుకున్న గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో Congress పార్టీకి మరింత ఊపొచ్చింది. ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉండటం, నియోజకవర్గంలో పార్టీ కొంత పుంజుకోవడంతో ఇప్పుడు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పీఠంపై కన్నేసింది అధికార పక్షం. మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్న గజ్వేల్ పట్టణాన్ని అప్పటి Congress పార్టీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో మున్సిపాలిటీ చేశారు. చుట్టుపక్కల ఉన్న కొన్ని గ్రామాలతో కలిపి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీగా పేరు మార్చారు. మేజర్ పంచాయతీని మున్సిపాలిటీగా మార్చిన Congress ఇక్కడ గెలుస్తుందని అందరూ అనుకున్నారు. కానీ మున్సిపాలిటీ ఏర్పడి 10 ఏళ్లైనా ఇప్పటి వరకు Congress పార్టీ మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకోలేకపోయింది. 2014లో మున్సిపాలిటీలు ఎన్నికలు జరగగా మొత్తం 20 వార్డుల్లో కేవలం ఒకే స్థానంతో సరిపెట్టుకుంది Congress. గెలిచిన ఒక్కగానొక్క అభ్యర్థి కూడా గులాబీ గూటికి వెళ్ళిపోయారు. ఇక రెండోసారి జరిగిన మున్సిపల్ ఎన్నికల్లోనూ Congress పార్టీకి ఒకే సీటుకి పరిమితమైంది. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఇప్పటికే బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్పై అసమ్మతి ఉంది. Congress ప్రభుత్వం ఏర్పడ్డ కొత్తలోనే సొంత పార్టీ కౌన్సిలర్లు మున్సిపల్ చైర్మన్ రాజమౌళిపై అవిశ్వాసం పెట్టారు. అయితే Congress పార్టీకి తగినంత బలం లేకపోవడంతో ఏం చేయలేకపోయింది. మరోవైపు అవిశ్వాసంపై కోర్టు కూడా స్టే ఇవ్వడంతో ఆగిపోయింది. ఇంకో నెల రోజుల్లో మున్సిపల్ కౌన్సిల్లో సభ్యుల పదవీ కాలం అయిపోతుంది. దీంతో ప్రస్తుతం పరిస్థితుల దృష్ట్యా Congress పార్టీ బలంగా కనిపిస్తుండడంతో ఈసారి జరిగే మున్సిపల్ ఎన్నికలపై పార్టీ కన్నేసింది.